గోవింద సాలగ్రామ రూప గోవింద సహస్రనామ గోవింద లక్ష్మణ గోవింద లక్ష్మీనారాయణ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచన ముకుట గోవింద గరుడ వాహన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలిమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సాలగ్రామధర గోవింద
గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద వానర మందన గోవింద ఏడుగులవాడ గోవింద స్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద గోకుల నందన గోవింద ప్రత్యక్ష గోవింద పరమదయకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్ర కవచధర గోవింద విజయంతి మాల గోవింద ఉద్దికాసవార గోవింద యశోధర ధనంజయ గోవింద చక్రగోవింద భిక్ష పంచ శ్రీ గోవింద శేషముక్తి గోవింద కుంభండరూప గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద భక్త రక్షక గోవింద ముచ్చట గోవింద గోవింద నీల గోవింద గోవింద అభిరామ గోవింద హరి సర్వోత్తమ గోవింద జన ధర్మూర్తి గోవింద ద్వారకాశ గోవింద అభిషేక గోవింద ఆప నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద రత్న కిరీట గోవింద రామానుజంత గోవింద స్వయం ప్రకాశ గోవింద అశ్రిత వత్స గోవింద నిత్య రక్షక గోవింద నిఖిల గోవింద ఆనంద రూప గోవింద అర్జ తారక గోవింద వరప్రదాత గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రముకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
భగవద రక్షక గోవింద గోవింద తిరుమల బాలాజీ గోవింద తిరుమల వాస గోవింద తులసి వనమాల గోవింద శ్రీ శేషాద్రి గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ్వర గోవింద గోవింద హరి గోవింద గోకుల గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
మర్చావ కుర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన మృగరామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద కమలదళాక్ష గోవింద పాప వినాశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీముద్రాంకిత గోవింద సజగదాధర గోవింద విరజాతిరస్త గోవింద విరోధి మర్దన గోవింద గో అయ్యో నాకు అక్కడ అందుకుంటా.
హరి గోవింద గోకుల నందన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. అయిపోయిందా?
గోకుల నందన గోవింద సాలగ్రామధర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనంబధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద వారధి వందన గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏకస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వైజయంతిమాల గోవింద వటికాసులవాడ గోవింద వసుదేవ తనయ గోవింద బిల్వ పరార్చిత గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీ పురుషం రూప గోవింద శివకేశమూర్తి గోవింద బ్రహ్మ భక్త రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నిత్య కళ్యాణ గోవింద నీరజనాభ గోవింద అతిరామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దమూర్తి గోవింద జగజాక్షి రూప గోవింద అభిషేక ప్రియ గోవింద అపన్నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద రామానుజతన గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత రక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద నిఖిలి లోకేశ గోవింద ఆనందరహిత గోవింద ఇహ పరదాయక గోవింద యువరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పరమదయాలో గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమల వాస గోవింద తులసి వనమాల గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద. వసుదేవసుతం దేవం కంసచారుణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసి పుష్ప సంకాసం హర నపురశోభితాం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురు. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్విపించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పల్ల పద్మపత్యాక్షం నీలాజిత సన్నిభం యాదవానం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తాం రుక్మిణీకేలి సంయుక్తాం పీతాంబరశోభితాం వాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానం కుచద్వంద్వ కుంజమాంకిత వక్షసం శ్రీనికేత మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకత మరోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతుర్దాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం గోవిందాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తరం. ఓం శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి. ఓం వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనమాయ నమః. ఓం అమృతాసనే నమః. ఓం జగద్వందాయ నమః. గోవిందాయ నమః. శాశ్వతాయ నమః. ప్రభవే నమః. శేషాద్రి నిలయాయ నమః. దేవ్యాయ నమః. కేశవాయ నమః. మధుసూదనాయ నమః. అమృతాయ నమః. మాధవాయ నమః. కృష్ణాయ నమః. శ్రీహరే నమః. జ్ఞానపంజరాయ నమః. శ్రీవత్సవక్షస్తే నమః. సర్వేశ్వరాయ నమః. గోపాలాయ నమః. పురుషోత్తమాయ నమః. గోపీశ్వరాయ నమః. గో పరం జ్యోతియే నమః. వైకుంఠపతే నమః. అవ్యాయ నమః. సుధా తనవే నమః. యాదవేద్రాయ నమః. నిత్య యౌవన రూపవతే నమః. ఓం చతుర్ చతుర్వేదాత్మకాయ నమః. విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మిని ప్రియాయ నమః. ఓం ధరాపతే నమః. ఓం సురపతే నమః. ఓం నిర్మలాయ నమః. దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం త్రిరాగ్నే నమః. ఓం త్రిగుణాశ్రాయ నమః. ఓం నిల్వ నిర్వికల్పాయ నమః. నిష్కలంకాయ నమః. నిరంతరకాయ నమః. నిరంబజాయ నమః. నిరాభాసాయ నమః. నిత్యతృప్తాయ నమః. నిరూప ప్రదాయ నమః. నిర్గుణాయ నమః. గంగాధరాయ నమః. సర్జగణ ప్రాణియై నమః. నకిందినే నందనికినే నమః. ఓం శక్రుధరాకరాయ నమః. ఓం అనేకమూర్తే నమః. అవ్యాయ నమః. కట్యాస్తాయ నమః. వరప్రదాయ నమః. అనేకాత్మే నమః. దీనబంధవే నమః. అర్థలోక భయప్రదాయ నమః. ఆకాశరాజ వరదాయ నమః. యోగి హృత్మ మందిరాయ నమః. దామోదరాయ నమః. జగత్మలాయ నమః. పాపాగ్నాయ నమః. భక్తవత్సలాయ నమః. త్రివక్రాయ నమః. సింపు సింపుమరాయ నమః. ఓం జ జటామకుట శోభితాయ నమః. ఓం శంఖం మధ్వల్ల సంజు సన్ముజాయ నమః. ఓం క్రీం క ఓం క్రింకిండ్య కరండకాయ నమః. ఓం నీలమేఘ శ్యామవతే నమః. విల్వ పరార్చితాన ప్రియాయ నమః. ఓం జగద్వాసినే నమః. ఓం జగత్కరే నమః. జగజాక్షినే నమః. జగత్పతే నమః. చింతిద్దాద ప్రదాకాయ నమః. ఓం జిష్ణవే నమః. దసాహార నమః. దశారూపవతే నమః. దేవకీ నందాయ నమః. శౌర్యే నమః. అయగ్ర్యాయ నమః. జనార్దనాయ నమః. ఓం సైన్య శ్రవణోత్పర తారిండాయ నమః. పీతాంబరాయ నమః. అనగాయ నమః. వనమాలే నమః. పద్మనాభాయ నమః. మృగయాస్తక మనసాయ నమః. అశ్వ అశ్వారుడాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం ధనార్దన సమ సమస్తకాయ నమః. ఓం ఘనసార సారల సస్మ ధన్యకాయ నమః. ఓం త్రికో త్రిలకోజ్వాలాయ నమః. ఓం సచ్చిదానంద రూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభక్తే నమః. చిన్మయాయ నమః. పరమేశ్వరాయ నమః. పరమార్థ ప్రదాయ నమః. శాంతాయ నమః. శ్రీమతే నమః. దోరండ విక్రమాయ నమః. ఓం పరాత్మరాయ నమః. ఓం విభవే నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం వాసుదేవాయ నమః. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి పూజ సం స్తోత్రం సంపూర్ణం. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తరం.
ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూతే నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం వాచాల ఓం వాచాయ నమః. ఓం పద్మలాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ధన్యాయ నమః. ఓం హిరణ్యయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్తే నమః. ఆదిత్య నమః. దీప్తే నమః. దీప్తాయ నమః. వసుధారిణ్యే నమః. వసుధాయ నమః. కమలాయ నమః. కాంతాయ నమః. కామాక్షయ నమః. క్రోధ సముద్భవాయ నమః. అనకప్రదాయ నమః. బుద్ధే నమః. అనగాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తే నమః. లోకశోక విన్యాసిన్యే నమః. ధర్మ నిలయాయ నమః. ఓం కరుణాయ నమః. లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షయ నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలధరాయ నమః. దేవ్యై నమః. పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిప్రియాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవర్ధనాయ నమః. చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదరాయ నమః. చతుర్భుజాయ నమః. చంద్రరూపాయ నమః. ఇంద్రాయ నమః. ఇందుశీతలాయ నమః. ఆహ్లాద జనన్య నమః. పుష్టే నమః. శివాయ నమః. శివకర్య నమః. సత్యే నమః. విమలాయ విశ్వజనన్య నమః. ఓం పుష్టే నమః. ఓం దరిద్రనాశిన్యే నమః. ఓం ప్రీతి పుష్కరిణే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శివై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వ నిలయాయై నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే
ఓం వరారోహాయ నమః. యశస్వినే నమః. వసుంధరాయ నమః. ఉదారాంగాయ నమః. హేమమాలిన్యే నమః. హరిణే నమః. ధనధాన్యకరే నమః. సిద్ధే నమః. శ్రేణే సౌమ్యాయ నమః. శుభప్రదాయ నమః. నృపేస్మగతానందాయ నమః. వరలక్ష్మీ నమః. వసుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్య ప్రాకారాయ నమః. సముద్రతనయాయ నమః. జయాయ నమః. మంగళాయ నమః. దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థల స్థితాయ నమః. విష్ణుపత్యే నమః. ప్రసన్నాక్షే నమః. నారాయణ సమశ్రితాయ నమః. దారిద్ర్య నాశిన్యే నమః. దేవ్యై నమః. సర్వప్రద వారిణ్యే నమః. నవదుర్గాయ నమః. కాళాయ నమః. బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం త్రికాలాగ్న సంప్రసన్నాయ నమః. ఓం భువనేశ్వరే నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ వాళి స్తోత్రం సంపూర్ణం. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలిమేఘ శ్యామ అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చనియమ్మ ధనులో నమ్మిన వేల్పుటమ్ముల మనుల యుండడి దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటత్వ సంపదల్. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి జై. కనక దుర్గామాతకు జై. పోలేరమ్మ తల్లికి జై. సత్యమ్మ తల్లికి జై. హర్ నమ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశ నాదాయ గోవిందాయ నమో నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ అనంత అఖిలాండ కోటి అనంత కోటి బ్రహ్మాండ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీమహాగణాధిపతయే నమః. ఓం శ్రీ
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి పూల పండ్లు తోరణములతో పూల పండ్లు తోరణములతో కాలి అందెలు గల్లున మ్రోగ కలహంసలతో నడచిరమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడి బాలవు నీవు కోట్ల ధనమిచ్చి పిలచి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, నిన్నెత్తుకొందునమ్మ.
శ్రీమహాగణాధిపతయే నమః. ఓం శ్రీమహాగణాధిపతయే నమః. ఓం శ్రీమహాగణాధిపతయే నమః.
ఏమండి?
ఓం శ్రీ.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొనమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడి బాలవు నీవు కోట్ల రమ్మని పిలిచి. శ్రీనివాస గోవింద. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగిన వరములు ఇచ్చింది. ధనమును ఇచ్చిన ధనలక్ష్మి, ధాన్యములిచ్చిన ధాన్యలక్ష్మి, సంతానమిచ్చిన సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి.